చేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రైతును అన్ని విధాలా బాగు చేయడం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తున్నాం. వ్యవసాయానికి పెద్దపీట వేసాం. ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే ఎప్పుడు కూడా రైతుకు ఆదాయం పెరగాలంటే ఖర్చులు తగ్గాలి, ఉత్పత్తి పెరగాలి, అప్పుడే ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. అందుకే మొన్న కూడా మీరు చూస్తే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. ఎప్పుడు కూడా తలసరి ఆదాయం కానీ, ఇంకొక పక్కన ఏదైతే అగ్రికల్చర్ జిఎస్టిపి కాంట్రిబ్యూషను ఎప్పుడూ తెలుగుదేశం వస్తే ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లు వ్యవసాయ రంగం జిఎస్టిపిలో పదహారు పాయింట్ ఆరు పర్సెంట్ పెరిగింది క్యుములేటివ్గా ఐదేళ్లు చూస్తే. ఆ తర్వాత అది పది పర్సెంట్కి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదహైదు పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్కి పెంచాం. అంటే ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఎక్కడికక్కడ ఈ యొక్క జిఎస్టిపి పెరిగినప్పుడు రైతు కూడా ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. అదే మరి ఈరోజు మీరు చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్లో రబీలో చూస్తే నలభై ఎనిమిది లక్షల ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆరు వేల కోట్లు మాత్రం ఇచ్చి పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే, రైతులు రోడ్డు మీదకి వచ్చినా పట్టించుకోకపోతే వస్తానే అవన్నీ క్లియర్ చేశాం. ఇరవై నాలుగు ఇరవై ఐదులో యాభై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల టన్నుల ధాన్యాన్ని పన్నెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు కొని దగ్గర దగ్గర మీరు చూస్తే రైతులందరూ కూడా ఎనిమిది లక్షల మందికి రైతులకి ఇరవై నాలుగు గంటలు డబ్బులు పే చేశాం. ఈరోజు కూడా ఒకటే హామీ ఇస్తున్నా, ఆర్థిక ఇబ్బందులున్నాయి, సమస్యలున్నాయి. ఐదేళ్లు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థే కాకుండా అన్ని వ్యవస్థలు విచ్ఛిన్నం అయిపోయినాయి. చాలా సమస్యల సుడిగుండంలో ఉన్నాం. అయినా కూడా రైతుకు అన్యాయం జరగకూడదు, ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ యొక్క పంట తీసుకున్న ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు ఇస్తే ఈరోజు ఇబ్బందులున్నా పద్నాలుగు వేలు చేశాం. ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆరు వేలు ఇస్తుంది, రెండు కలిపితే ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. మొన్నని మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రైతు అకౌంట్కి వేసాం.
ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే కౌలు రైతులు కూడా ఇటీవల వరదలు వస్తే నష్టపోయింది కౌలు రైతు కాబట్టి నేరుగా అతనికి ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ అంతా, నష్టపరిహారం అంతా కౌలు రైతుకే ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న కూడా మీరు చూసినప్పుడు ఎక్కడికక్కడ వరదలు వచ్చినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు రైతును ఆదుకోవడానికి అన్ని విధాలా ముందుకు పోతున్నాం. ఎక్కడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా చేయడం కోసం మనం కార్యక్రమాలు చేసే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే దగ్గర దగ్గర రైతులందరికీ ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఎప్పుడన్నా నష్టం వస్తే హెక్టార్కి ఇస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తానే పదిహేడు వేలు తగ్గిస్తే, నేను వచ్చిన వెంటనే అది ఇరవై ఐదు వేలకు పెంచామంటే అది రైతు ప్రభుత్వం కాబట్టి ఇది సాధ్యమైంది. పంటల బీమా కూడా కావాలని మాట్లాడే పరిస్థితి వస్తున్నారు. ఐదేళ్లు పంటల బీమా కట్టకపోతే మూడేళ్లు రాష్ట్ర వాటా బీమా ఎగ్గొట్టిందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే పార్లమెంట్లో చెప్పాడు. కానీ ఈ ప్రభుత్వం వస్తానే రైతులకు బీమా కట్టాం, తొంభై ఐదు పర్సెంట్ కట్టాం. పన్నెండో తారీఖు నవంబర్ లోపల మిగిలిన ఐదు పర్సెంట్ కట్టి ఏ రైతుకు ఇబ్బంది లేకుండా బీమా ఇప్పించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రైతుకు ఎక్కడ కూడా గిట్టుబాటు ధర పడిపోయినప్పుడు అనేక సందర్భాల్లో రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు. దీనికోసం మామిడికి రెండు వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చాం, అదనంగా ఇచ్చాం. పొగాకు రెండు వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని ఆదుకున్నాం. కోకోకి పద్నాలుగు కోట్లు ఇచ్చాం. కాఫీకి యాభై కేజీలు చొప్పున ఎకరానికి ఐదు వేల రూపాయలు, మిర్చికి నూట ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. ఇది కాకుండా ఇంకా మీరు చూస్తే టమాటాకు పన్నెండు కోట్లు, ఉల్లి దెబ్బతింటే ఒక హెక్టారుకి వన్ యాభై వేల రూపాయలు చొప్పున వంద కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. రాయలసీమ కరువు ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ ఆపేస్తే మళ్ళీ ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ ఇస్తున్నాం. నూటికి ఎస్సీ ఎస్టీ రైతులైతే వంద శాతం ఇస్తున్నాం. మిగిలిన వాళ్ళందరికీ యాభై నుంచి తొంభై శాతం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. నేను ఒకటే ఆలోచిస్తున్నా, రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఓసారి మీరు కొంతమంది కౌలు రైతులు కూడా ఎక్కువ భూమి తీసుకోవడం, కౌలు చేయడం, అప్పులు ఎక్కువ చేయడం, అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. ఇలాంటివి వచ్చినప్పుడు ఎంత చేయగలుగుతామో అంతే చేయడం, ఏ రైతు కూడా అధైర్యపడద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఓసారి ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు వచ్చినప్పుడు ధైర్యంగా ఫేస్ చేయాలి తప్ప ఆత్మహత్యలు చేసుకోవడం పరిష్కారం కాదు. ఈ విషయం కూడా రైతాంగం మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అండగా ఉంటాం. రైతులకి పావలా వడ్డీకే రుణాలు ఇప్పించడం కోసం దానికి కూడా బడ్జెట్లో డబ్బులు పెట్టాం. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏమేం చేయాలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే సాగునీరు, రైతుకు కావాల్సిన వ్యవసాయం జరగాలంటే ఎక్కడికక్కడ సాగునీరు ఉండాలి. నీరుంటే వ్యవసాయం సుజావుగా జరుగుతుంది. అందుకని ఈ సంవత్సరం నాకు చూసినప్పుడు ఈ ప్రభుత్వం తీసుకున్న అన్ని జాగ్రత్తల వల్ల మైన్ ఇరిగేషన్ ట్యాంకులు కానీ, మీడియం ఇరిగేషన్ ట్యాంకులు కానీ, అదే మాదిరిగా మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్స్ కానీ అన్నిట్లో నీళ్లు పెట్టే పరిస్థితికి వచ్చాం. తొంభై ఐదు శాతం ట్యాంకుల్లో రిజర్వాయర్లు నీళ్లు ఉన్నాయంటే దగ్గర దగ్గర పదకొండు వందల టీఎంసీ నీళ్లు మనం జలాశయాల్లో పెట్టుకోవాల్సి వస్తే దగ్గర దగ్గర వెయ్యి టీఎంసీ నీళ్లు జలాశయాల్లో ఉన్నాయంటే అది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్త, చొరవ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు రిజర్వాయర్ అన్నీ కూడా ప్రమాదంలో ఉండేటివి, కనీసం గేట్లు కూడా మెయింటైన్ చేయలేని పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఎక్కడ చూసినా ఏ ప్రాజెక్టుకు కూడా డబ్బులు ఖర్చు పెట్టి ముందు జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, రాష్ట్రానికి ఒకప్పుడు రెండు సమస్యలు ఎక్కువ ఉండేటివి. నేను కూడా సుదీర్ఘ రాజకీయాలు నేను చూశాను. రాయలసీమ మొత్తం ఎక్కడికక్కడ కరువు, ఓసారి నీళ్లు లేకుండా కనీసం తాగడానికి.